Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళను విరాట్ తిడతాడు. నీ వల్లే నా జీవితం నరకప్రాయంగా మారిపోయింది. ఎప్పుడు నాతో మాట్లాడకుండా ఉండని అమ్మ నాతో మాట్లాడడం మానేసింది. నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఇంకా నీ వల్ల ఎన్నెన్ని జరుగుతాయో అని భయంగా ఉంది అని చంద్రకళని తిడుతూ ఉంటే చంద్రకళ చాలా బాధపడుతుంది. బావా, నా ప్రమేయం లేకుండా జరిగిన దానికి నన్ను తిడతావేంటి? నా మెడలో మూడు ముళ్ళు వేయొద్దని నేను చెప్పాను, కానీ బలవంతంగా నువ్వే కట్టావు కదా బావా అని అంటే, నోరు ముయ్, ఇంకా మాట్లాడద్దు, నువ్వు నాతో మాట్లాడద్దు, నాకు అసహ్యంగా ఉంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇంకా ఆఫీస్కి. చంద్రకళ బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆ టైంలో శృతి, శాలిని ఇంకా కామాక్షి ముగ్గురు వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ వింటారు. శృతి చాలా సంబరపడిపోతుంది. మమ్మీ, ఆ చంద్రని బావ ఎలా తిట్టాడో చూసావు కదా, తనని చూస్తేనే అసహ్యంగా ఉంది అని అన్నాడు. ఈ మాట నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది గుర్తొచ్చినప్పుడల్లా నాకు మనసు ఆనందంతో నిండిపోతుంది అని అంటే శాలిని ఇలా అంటుంది. శృతి, దీనికి నువ్వు ఇలా సంబరపడిపోతావేంటి? ఇంకా నువ్వు సంతోషపడాల్సినవి సంఘటనలు ఇంట్లో చాలానే జరుగుతాయి అని అంటుంది. అవునా అక్క, ఏంటది అని అంటే, ఇంకా ఏంటంటావేంటి, ఇందాక నా భర్త క్రాంతి మతి లేకుండా యాభై లక్షలు డబ్బు తీసుకొచ్చాడు కదా, ఆ డబ్బు గురించి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఒక అజ్ఞాత వ్యక్తిలాగా కాల్ చేసి రైడింగ్ ఇంట్లో జరిపించమని చెబుతాను అని అంటే, అయ్యో అక్క, అలా చేస్తే నీ భర్త క్రాంతిని అరెస్ట్ చేస్తారు కదా అని అంటే, పిచ్చి శృతి, డబ్బు తెచ్చింది నా భర్త అయినా అరెస్టు చేసేది విరాట్ని. విరాట్ అరెస్ట్ అవ్వగానే ఇంకా చంద్ర పని అయిపోతుంది. ఈ ఇంట్లో అడుగు పెట్టాక విరాట్ అరెస్టు అయ్యాడు అని తెలిసి జగదీశ్వరి మెడపట్టి చంద్రకళని బయటకు గెంటేస్తుంది. ఇంకా విరాట్ మనసులో కూడా బలంగా నాటుకుపోతుంది, ఈ చంద్రకళ వల్లే ఇంట్లో అనర్థాలు జరుగుతున్నాయి, ఇప్పుడు తన వల్లే అరెస్ట్ అయ్యాను, బిజినెస్ గురించి అందరూ చాలా తప్పుగా అనుకుంటారు, బిజినెస్ కూడా డీలా పడిపోతుంది అని విరాట్ అనుకుంటాడు. మొత్తానికి చంద్రకళ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టే కార్యక్రమం జరుగుతుంది అని అంటే, అక్క నువ్వు సూపర్ అక్క అని శృతి అంటుంది. చూసావా, నన్ను అక్క అని పిలుస్తున్నావు, దీనికోసమే నేను ఎంతైనా చేస్తాను. ఈ ఇంట్లో ఉంటే నేనే పెద్ద కోడలిగా ఉండాలి, నువ్వు చిన్న కోడలిగా ఉండాలి. నువ్వు విరాట్కి భార్యవైనా నాకంటే నువ్వు చిన్నదానివే కాబట్టి నువ్వు నన్ను అక్క అని పిలవాలి. కానీ ఆ చంద్ర నన్ను పేరు పెట్టి పిలుస్తుంది, అది నా అహం మీద దెబ్బ కొడుతుంది. అందుకనే నేను ఎంతకైనా చేస్తాను అని అంటుంది.
ఇంకా అలాగే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఫోన్ చేసి శాలిని చెప్తుంది, ఈ ఇంట్లో అక్రమంగా ఉన్న యాభై లక్షలు డబ్బు ఉంది, ఆ డబ్బుని మీరు వస్తే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు. ఇలా యాభై లక్షలే దొరికింది అంటే అది చిన్న అమౌంటే, కానీ ఇంకా ఎన్ని జరుగుతున్నాయో మీకు ఒక అంచనా వచ్చేస్తుంది అని అనగానే, మీరు చెప్పేది నిజమా మేడం? విరాట్ గారి గురించి మాకు తెలుసు, ఆయన ట్యాక్సులన్నీ పర్ఫెక్ట్గానే పే చేస్తారు, ఆయన మీద ఏ చిన్న రిమార్కు కూడా ఇంతవరకు మాకు ఎప్పుడూ అందలేదు. ఇంతకీ చెప్పే వ్యక్తి ఎవరు, నమ్మచ్చా అని అంటే, చూడండి మీరు ఒక్కసారి రైడ్కి వస్తే మీకే అన్ని విషయాలు తెలుస్తాయి. దొరికేత దొరికితే దొంగ, దొరకకపోతే అందరూ దొరలే. ముందు మీరు టైం వేస్ట్ చేసుకోకుండా రైడ్ చేయడానికి రండి అని చెప్పగానే షూర్ మేడం అలాగే అని చెప్పేసి ఇంకా విరాట్ ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు బయలుదేరతారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన చంద్రకళ చాలా బాధపడుతుంది. భగవంతుడా, నేనేం తప్పు చేశానయ్యా, ఎందుకు నాకు ఈ కష్టాలు? అంతకుముందు ఆ విక్రమ్ గాడితో మా పెదనాన్న పెళ్లి జరిపించి ప్రతిరోజు నరకం చూసేలా చేశావు. నేను చాలా బాధపడ్డాను, ఏడవని రోజు లేదు, నరకంలో బ్రతికాను, నా లైఫ్ ఇరవై ఏళ్ళకే అయిపోయింది అని ఏడుస్తూ బ్రతికాను. మళ్ళీ ఆ తర్వాత నీ లైఫ్ అది కాదు, మీ బావతో ఇంకా జీవితం ఉంది అని ఆశలు కలిగించావు. బావ నన్ను ప్రేమించి బావ నన్ను నా కోసం ఏదైనా చేస్తాడు అనేలా చేశావు. ఇంకా నా జీవితం బాగుంటుంది, నాకు ఏ బాధ ఉండదు, నా కష్టాలన్నీ గట్టెక్కిపోయాయి అని నేను సంతోషించే లేప సంతోషించే లోపే మళ్ళీ ఎంత పెద్ద కష్టం తీసుకొచ్చావు. నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ, నువ్వు లేకపోతే నేను లేను అని మాట్లాడిన నా బావే ఈరోజు నన్ను చూసి అసహించుకుంటున్నాడు. నా మాట వింటూనే తను చాలా బాధపడుతున్నాడు, నన్ను చాలా చిరాగ్గా చూస్తున్నాడు. ఇది నేను భరించలేకపోతున్నాను. ప్రేమించిన మనిషే ఇంతలా ద్వేషిస్తుంటే నేను తట్టుకోగలనా? నాకెందుకు ఈ పరీక్షలు పెడుతున్నావు అంటూ దేవుడి దగ్గర ఏడుస్తూ ఉండగా జగదీశ్వరి అది చూస్తుంది. చూసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. చంద్ర, నీ బా విరాట్ తాళి కట్టాడని నువ్వు నీ భర్త నిన్ను అలా అంటున్నాడని నువ్వంత బాధపడుతున్నావే. నా మెళ్ళో తాళి కట్టి నన్ను పసిపిల్లలా చూసుకొని పాతికేళ్ళు నాతో కలిసి ఉన్న నా భర్త జీవోత్సవం వల్ల మంచం మీద పడి ఉంటే నేనెంత బాధపడాలి? ఈ బాధ నేనెవరితో చెప్పుకోవాలి? నా పుట్టింటితో చెప్పుకోవాలనుకున్నా వాళ్ళే ఈ కష్టానికి కారణమయ్యారు. నేనెవరితో చెప్పుకోవాలి? నా బాధ రోజు రోజుకి పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. కేవలం మీ కుటుంబం వల్ల ఈరోజు నేను కళ్ళల్లో రక్తం కారుస్తున్నాను, ఎంతో వేదనకి గురవుతున్నాను.
అని ఇంకా జగదీశ్వరి కూడా బాధపడుతూ ఉన్న సమయంలో ఇంతలోపు శాలిని వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మీరు బాధపడేది చాలా తక్కువ, అసలు సిసలైన బాధ అంటే ఏంటో ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు మీరు చూస్తారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా ఇంకో పక్కన క్రాంతి, వదినా నాకు చాలా భయంగా ఉంది వదినా, నాకు అంత కంగారుగా ఉంది వదినా అని అంటాడు. ఏమైంది క్రాంతి, ఎందుకు కంగారు పడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు అని అంటే, ఏమో వదినా తెలియకుండానే నాకు కంగారు అనిపిస్తుంది అని అంటాడు. ఇంకా దేవుడి పూజ చేస్తుంది చంద్రకళ. అలా చేసి సరే ఏమీ కాదులే, ముందు హారతి కళ్ళకద్దుకో అని క్రాంతికి హారతి అందిస్తుంది. కానీ హారతి ఆరిపోతుంది, దీపాలు కూడా కొండెక్కిపోతాయి. అంత అయోమయంగా ఉంటుంది. చంద్రకళ వెంటనే ఇంకా అలర్ట్ అవుతుంది. క్రాంతి ఏదో కీడు జరగబోతోందని అనిపిస్తుంది. ఎప్పుడు ఎంతో వెలుతురుగా వెలిగే ఈ దీపాలు ఇంత త్వరగా కొండెక్కాయి. హారతి పళ్ళెంలో హారతి కర్పూరం కూడా ఆరిపోయింది. అంటే ఏదో జరుగుతుంది అని అనుకొని ఇక వెంటనే క్రాంతి ఒక పని చేయి, నువ్వు డబ్బు తీసుకొచ్చావు కదా, ఆ డబ్బుని తిరిగి అకౌంట్లో వేసేసి వెళ్ళు అని అనగానే, సరే వదిన ఆ పనే చేస్తాను, క్యాష్ డీలింగ్ ఎంత ప్రమాదమో అన్నయ్య చెప్పాడు, నేనేమో ఊహించలేకపోయాను. ముందు ఈ క్యాష్ని అకౌంట్లో వేస్తే వైట్గా ఉంటుంది కదా, వైట్ మనీ కిందే ఉంటుంది కదా, ఆ పనే చేస్తాను వదినా అని అంటాడు. సరే వెంటనే వెళ్ళు, ఆలస్యం చేయొద్దు, ఆ డబ్బు ఇంట్లో ఉండడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి చాలా తొందరగా అక్కడి నుంచి ఇంకా పంపించేస్తుంది క్రాంతిని. ఇక క్రాంతి డబ్బుని అఫీషియల్గా అకౌంట్లో వేస్తాడు. ఆ అమౌంట్ వైట్ మనీ కింద మారిపోతుంది. ఇంతలోపు అదే సమయానికి డోర్ బెల్ కొడుతూ ఉంటారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు. చాలా సంతోషంతో ఇంకా శాలిని ఆ వచ్చేశారు వచ్చారుగా, ఆ డబ్బుని పట్టుకుంటారు. ఇంకేముంది, విరాట్కి సంకెళ్ళు వేసి స్టేషన్కి తీసుకువెళ్తారు. ఎంత చక్కగా ఉంటుందో చూడటానికి అని మురిసిపోతూ ఇక వెంటనే డోర్ ఓపెన్ చేసి, ఆ రండి, మీరేంటి ఇలా వచ్చారు, ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా, ఆ శుభకార్యానికి ఇన్వైట్ చేయడానికి వచ్చారా అని అంటోంది. లేదు madam, income income tax department నుంచి వచ్చాము, మీ ఇంట్లో బ్లాక్ మనీ ఉందని మాకు తెలిసింది అని అనగానే జగదీశ్వరి షాక్ అయిపోతుంది. గుండె ఆగినంత పని అయిపోతుంది. ఇంకా తరువాత, బ్లాక్ మనీ మా ఇంట్లోనా? లేదు లేదు అస్సలు లేదు, మీకెవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంటుంది. తప్పుడు ఇన్ఫర్మేషనా కరెక్ట్ ఇన్ఫర్మేషనా అన్నది మేము ఎంక్వైరీ చేసి తెలుసుకుంటాం, కాస్త మీరు ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండండి, మీ ఫోన్లు కూడా మా చేతికి ఇచ్చేయండి, మీ ఇంటి మొత్తాన్ని సోదా చేయాలి అని అనగానే జగదీశ్వరి అయిపోయింది, అంతా అయిపోయింది, ఈ రోజుతో అంతా అయిపోయింది, పరువు మర్యాద అన్నీ కూడా ఈ రోజుతో పోతాయి.
ఇప్పుడు సంపాదించిన ఆస్తులు ఇదంతా కూడా మేము కష్టపడి సంపాదించుకున్నది. ఎప్పుడు ఏ లంచం కానీ ఏ బ్లాక్ మనీ కానీ మా దగ్గర లేదు. కానీ క్రాంతి చేసిన పని వల్ల ఇప్పుడు మా కుటుంబం మీదే మచ్చపడే పరిస్థితి వచ్చింది. ఇంకా ఎన్నెన్ని చూడాలో అనుకున్నాను, అన్నంత పని అయింది. ఈ చంద్ర వల్ల నా భర్త కోమాలో ఉన్నారు. ఇప్పుడు నా కొడుకు జైలు పాలవుతున్నాడు. ఈ ఇల్లు అలాగే మా ఇంటి పేరు ప్రతిష్టలు అన్నీ దిగజారిపోతున్నాయి. ఆ డబ్బుని ఇప్పుడు పట్టుకుంటారు అని చెప్పి కంగారు కంగారుగా ఇంకా స్పృహ తప్పి పడిపోయే పరిస్థితికి వస్తుంది జగదీశ్వరి. ఇంకా టైంలో ఇలా అంటుంది చంద్రకళ, ఒక్కసారి మీరే వెళ్ళి అన్ని రూమ్లు చెక్ చేసుకోండి, ఏ మూల కూడా వదలొద్దు. అలాగే ప్రతి మూల చెక్ చేయండి. అనుమానం వచ్చిన ఏ చోటైనా పగలగొట్టి మీరు అనుమానించిన ఆ డబ్బుని రికవరీ చేయండి అని అంటుంది. ఇంకా తర్వాత అంతా చెక్ చేసుకోవడానికి వెళ్తూ ఉండగా, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, కావాలని ఇదంతా చేస్తున్నావు కదా, ఇంట్లో యాభై లక్షల క్యాష్ ఉంది, ఆ విషయం నీకు తెలుసు, మనందరికీ తెలుసు. శాలిని ఏమో ఇక్కడ ఏమీ లేదు వెళ్ళిపోండి అని చెప్తుంటే క్యాష్ ఉంటే ఎక్కడైనా రికవరీ చేసుకోండి అని చెప్తావేంటి? డబ్బుందని తెలిసే కావాలని ఇలా చేస్తున్నావు కదా, ఇంటి పరువుని బజారుకెచ్చాలని చూస్తున్నావు కదా అని చెప్పి ఇంకా చంద్రకళతో అంటూ ఉంటుంది జగదీశ్వరి. ఇక జగదీశ్వరితో ఇలా అంటుంది, అత్తయ్య గారు మీరు అనవసరంగా టెన్షన్ పడుతున్నారు, మీరేం టెన్షన్ పడకండి. ఆయనేమీ అక్రమంగా సంపాదించలేదు, ఇంట్లో ఎలాంటి బ్లాక్ మనీ లేదు, అలాంటప్పుడు ఎందుకు భయపడాలి అని అంటే, ఏయ్ పిచ్చి మొద్దు, ఏం తెలుసు నీకు? క్రాంతి తీసుకొచ్చిన డబ్బుంది కదా, అది వాళ్ళ దృష్టిలో బ్లాక్ మనీయే, మన దృష్టిలో వైట్ మనీ అవ్వచ్చు కానీ వాళ్ళ దృష్టిలో అది బ్లాక్ మనీయే. ఈ విషయంలో ఖచ్చితంగా పట్టుబడ్డట్టే అని అంటుంది. అయ్యో అత్తయ్య గారు మీరు టెన్షన్ పడకండి అని అనగానే ఇంకా శాలిని, ఏంటి టెన్షన్ పడద్దు టెన్షన్ పడద్దు అని చెప్తున్నావు, అదంతా నీ వల్లే కదా, మహాతల్లివి, అడుగు పెట్టక ముందే మామయ్య గారు కోమాలోకి వెళ్ళిపోయారు, ఇప్పుడేమో నీ కారణంగానే ఆయనేమో జైలుకు వెళ్తున్నారు బావగారు. ఇది ఎవరికైనా కష్టంగానే ఉంటుంది, అత్తయ్య గారు గుండె ముక్కలైపోతుంది అని అంటూ ఉండగా ఇంతలోపు వాళ్ళంతా వెతుక్కొని ఎక్కడ ఏ డబ్బులు దొరకలేదు అని అనగానే, అయ్యో ఇన్స్పెక్టర్ గారు అక్కడ ఓ బ్యాగు పడుంది, అది కూడా చెక్ చేయండి అని అంటుంది ఇంకా చంద్రకళ. ఇంకా ఆ బ్యాగ్ చూసి జగదీశ్వరి షాక్ అవుతుంది. అందులోనే కదా డబ్బుండాలి, వాళ్ళు చూడకపోయినా అది చూడమని చెప్తుందేంటి, కావాలనే ఈ చంద్ర మమ్మల్ని బాధ పెట్టాలని ఇలా చేస్తుంది అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు బ్యాగు ఖాళీ బ్యాగ్ తీసుకొని, ఇందులో కూడా ఏమీ లేదు మేడం, సారీ మేడం, మమ్మల్ని క్షమించండి, మీ గురించి ఎవరో మాకు కాల్ చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా డ్యూటీ మేము చేయాలి కదా, అందుకే వచ్చి ఇలా సెర్చ్ చేశాం, కానీ ఎక్కడ మాకు రూపాయి కూడా కనిపించలేదు, క్షమించండి జగదీశ్వరి గారు, మమ్మల్ని మన్నించండి, మా డ్యూటీ మేము చేయాలి కదా, మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో జగదీశ్వరి షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయిపోయి, ఏంటిది, ఇందులో డబ్బుండాలి కదా బ్యాగులో, కానీ బ్యాగు ఖాళీగా ఉందేంటి, ఏం జరిగింది అని అయోమయంగా అంటూ ఉండగా ఇంతలోపు క్రాంతి వస్తాడు. వచ్చి, వదినా స్లిప్ ఇదిగో వదినా అని బ్యాంక్ అకౌంట్లో డబ్బు వేసిన తర్వాత ఆ స్లిప్ తీసుకొచ్చి చంద్రకళకిస్తాడు. ఇంకా చంద్రకళ ఇలా అంటుంది, అత్తయ్య గారు ఆ డబ్బు ఇంట్లో ఉంటే ఎంత ప్రమాదమో నేను ఆలోచించాను, ఆ డబ్బుని అకౌంట్లో వేయించాను, అందుకనే ఆ డబ్బు వీళ్ళకి కనిపించలేదు అని అనగానే జగదీశ్వరి సంతోషపడుతుంది. మంచి పని చేయించావు, నిజంగా ఈ ఆలోచన మాకవ్వ మాకెవ్వరికీ రాలేదు, అందరం కంగారు పడుతున్నామే తప్ప డబ్బు అకౌంట్లో ఉండాలి అని ఎవ్వరూ అనుకోలేదు. మంచి పని చేసి సమయస్ఫూర్తిగా నువ్వు వ్యవహరించి మా కుటుంబ గౌరవాన్ని నువ్వు కాపాడావు చంద్ర అని చెప్పి అనగానే, అత్తయ్య గారు ఇది నా బాధ్యత, ఇది మన కుటుంబం, మన కుటుంబం అంటే నా కుటుంబమే కదా, నా కుటుంబానికి కష్టం వస్తే నేను చూడకుండా ఎలా ఉంటాను అత్తయ్య గారు అని అంటుంది. ఇంకా శాలిని షాక్ అయిపోతుంది. ఇది ఎలా జరిగిందబ్బా అని అనుకొని క్రాంతి దగ్గరకు వచ్చి, ఏవండి డబ్బు అకౌంట్లో వేస్తే వేశారు, ఒక్క మాట భార్యని ఇంట్లో ఉన్నాను, నాకు ఒక్క మాట చెప్పి చేయాలని తెలియలేదా? నాకు చెప్పకుండా ఆ చంద్ర చెప్పిందని మాట తూచా తప్పకుండా పాటిస్తారా? కనీసం ఒక్క మాట నాకెందుకు చెప్పలేదు అని అంటే, అయ్యో శాలిని, ఇది ఒకరికి చెప్పే విషయమా? చెప్పి చేసేంత టైం లేదు, ఏంటో అలా అంతా జరిగిపోయింది. వదిన టెన్షన్గా ఒక నిమిషం ఆలస్యం చేయకుండా డబ్బుని అకౌంట్లో వేసి రమ్మని చెప్పింది, అందుకే వెళ్ళాను అని అంటాడు. చచ్చినట్టుందిలే నువ్వు చెప్పిన సమాధానం అని చెప్పి విసుక్కుంటుంది. ఛ అందినట్టే అంది, వీళ్ళ జుట్టు చేతిలో నుంచి జారిపోయిందే, ఛ ఇప్పుడేం చేయాలబ్బా అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు విరాట్ ఫోన్ చేస్తాడు క్రాంతికి. విరాట్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన ఇంటికి వచ్చారట కదా, ఆ డబ్బు వాళ్ళకి దొరికిందా, నాకు కంగారుగా ఉంది అని అంటే, అన్నయ్య ఆ డబ్బు వదిన అకౌంట్లో వేయించింది, ఇంకా వచ్చి వెళ్ళారు, ఇంట్లో ఏమీ వాళ్ళకి దొరకలేదు, వాళ్ళు అమ్మకి క్షమాపణ చెప్పి వెళ్ళారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వెళ్ళి పది నిమిషాలు అయిందన్నయ్య, నువ్వేం టెన్షన్ పడకు అని అనగానే విరాట్ సంతోషపడతాడు. ఏంట్రా క్రాంతి నువ్వు చెప్పింది నిజమా అని అంటే, అవునన్నయ్య, ఇదంతా వదిన వల్లే, వదిన టైంకి ఆ డబ్బు అకౌంట్లో వేయమంది కాబట్టి సరిపోయింది, ఏ ఒక్క నిమిషం లేటు చేసినా పక్కాగా దొరికిపోయేవాళ్ళం, చాలా బాధపడిపోయేవాళ్ళం. నిజంగానే గండం చాలా పెద్ద గండం గడిచింది అన్నయ్య, అదంతా కూడా వదిన వల్లే అన్నయ్య అని అనగానే ఇక విరాట్ కూడా మనసులోనే ఇలా అనుకుంటూ ఉంటాడు. క్రాంతి చెప్పింది వింటే నిజమే అనిపిస్తుంది. ఆ చంద్రకళకి చాలా తెలివితేటలు ఉన్నాయి. సమయస్ఫూర్తిగా వ్యవహరించి మొత్తానికి గండాన్ని గట్టెక్కించింది. లేకపోతే ఈ పాటికి మా కుటుంబం గురించి మీడియాలో కథలు కథలుగా వచ్చి చాలా దారుణం జరిగేది. నన్ను కటకటాల వెనక్కి పంపేవాళ్ళు అని బాధపడతాడు. ఇప్పటికే నాన్న గురించి అమ్మ చాలా బాధపడుతుంది. నన్ను కూడా లోపల వేస్తే అమ్మ ఇంకా బాధపడేది. మొత్తానికి చంద్రకళ వల్లే ఈ గండం గట్టెక్కింది. Thanks Chandrakala అని అనుకుంటాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన చంద్రకళ చేసిన పనికి మెచ్చుకున్న జగదీశ్వరి రూమ్లోకి వెళ్ళిపోయి జరిగిందంతా తన భర్తతో చెప్తూ ఉంటుంది. తన భర్త మాట్లాడలేకపోయినా వినడు అని తెలిసిన ప్రతిదీ తనతో షేర్ చేసుకోవడం జగదీశ్వరికి అలవాటు. ఏవండి, ఈరోజు చంద్రకళ వల్ల చాలా పెద్ద గండం గడిచింది. చంద్ర చాలా మంచి పని చేసింది. తన వల్ల పరువు పోతుందేమో అనుకున్నాను, కానీ మన పరువు తను నిలబెట్టిందండి అని చెప్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత జగదీశ్వరికి డాక్టర్ గారు ఫోన్ చేయడంతో బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉండగా ఆ రూమ్లోకి వస్తుంది చంద్రకళ. వచ్చి మామయ్య గారితో, మామయ్య గారండి, ఈరోజు జరిగిన దాని గురించి నాకు సంతోషంగా ఉంది, కానీ మనసంతా చాలా బాధగా ఉంది. ఆయనకి నన్ను చూస్తేనే అసహ్యంగా ఉందంటున్నారు. నా మాట వింటుంటేనే ఆయనకి ఇరిటేషన్ వస్తుందన్నారు. నా వల్ల జీవితం సర్వనాశనమైందని, నరకప్రాయమైందని ఆయన నాతో అంటున్నారు. నాకు చాలా బాధగా ఉంది మామయ్య గారు. మీతో కాక నేను ఇంకెవరితో చెప్పుకోలేకపోతున్నాను. నేను చెప్పినా నా మాట ఎవరూ నమ్మడం లేదు. నాకు చాలా బాధగా ఉంది అని కన్నీరు పెట్టుకుంటుంది చంద్రకళ. ఇంకా ఆ మాటలన్నీ జగదీశ్వరి వింటుంది. విని చంద్రకళని నా కొడుకు ఇలా మాటలతో వేధిస్తున్నాడు, బాధ పెడుతున్నాడు. నిజానికి మా అన్నయ్య తప్పు చేస్తే చంద్రని శిక్షించడం కరెక్ట్ కాదు. శిక్షించింది చాలక ఓ ఆడపిల్ల మనసుని అంతగా గాయపరిచే హక్కు నా కొడుకుకి ఎవరిచ్చారు? నా కొడుకుకి ఇదే నా నేను సంస్కారం నేర్పింది. వాళ్ళ నాన్ననైనా చూసి నేర్చుకోవాలి కదా. ఆయన ఏ రోజు నా కళ్ళలో ఒక చిన్న కన్నీటి బొట్టు కూడా రప్పించకుండా నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు. అలాంటి కడుపున పుట్టిన నా కొడుకు విరాట్ భార్యని ఎందుకు అంత బాధ పెడుతున్నాడు అని అనుకొని ఈ రోజుగానే నేను వాణ్ణి గమనిస్తాను. చంద్రాని ఏ మాట అన్నా నేను ఊరుకోను. అంత వాడిష్టమేనా?
వాడి మానాన వాడు తాళి కట్టేయడం, తాళి కట్టేసి తనని నాకు సంబంధం లేదు అని ఓ వస్తువులాగా చూడటం ఎంతవరకు కరెక్టో, నేను వాడిని నిలదీస్తాను అని జగదీశ్వరి అనుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి ట్విస్టులు ఉంటాయి, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో.